వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పూసపాటి.
ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
పతనం స్టార్ట్ అయింది.
ఎత్తుకొని పోయి చంద్రగిరి హాస్పిటల్ వదిలేద్దామా? మన బండి ఎక్కించుకోండి, మన బండి ఎక్కించుకొని మీరు పని చేయండి, నేను ఇంటికి వెళ్తాను, పర్వాలా. మీరు చంద్రగిరి హాస్పిటల్ వదిలేసి రండి, మీరు పోండి, పర్వాలేదు. చంద్రగిరి హాస్పిటల్ వదిలేసా అమ్మా. ఏడొచ్చింది? వస్తే ఎక్కించు. కాదన్నా, నేనేం చెప్తానంటే మన జీప్ ఎత్తుకుని వదిలేద్దాం, అంబులెన్స్ లేట్ అవుతుంది పాపం. నేను ముందు పోతా అన్నా, అన్న.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను. కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొణతాల రామకృష్ణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణతాల రామకృష్ణ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమస్తే.
శ్రీ రామకృష్ణ కోరుగొండ్ల.
నమో వైభవ వెంకటేశాయ. సర్వమంగళ స్వరూపం సకల శక్తి సమన్వితం తం భజే వైభవ వెంకటేశం విశాఖ నగరాధిపం. శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం ఎన్జీజీఓస్ కాలనీ కప్పరాడ క్షేత్రమునందు శ్రీవారికి పంచామృత అభిషేక మహోత్సవ కార్యక్రమం జరగనున్నది రేపు రానున్న శనివారం నాడు. ఈ సందర్భంగా స్వామివారికి ఏరువాక పౌర్ణమి మహోత్సవంగా దీన్ని అభివర్ణిస్తూ స్వామివారికి ఉదయాన్నే 5:30 సుప్రభాత సేవా కార్యక్రమం అవుతుంది. సుప్రభాత సేవా కార్యక్రమం పూర్తయిన తర్వాత 6:45 అయ్యవారికి పౌర్ణమి సందర్భంగా జరపబడిన పంచామృత అభిషేక మహోత్సవం నిర్వహింపబడుతుంది. ఇది అయిన తరువాత ఈ ఏరువాక పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి వారికి చేసే అత్యుత్తమమైనటువంటి స్నపన మహోత్సవం అష్టోత్తర శత రజిత కలశ చందనోదక అభిషేకం. 108 వెండి కలశలలో శ్రీగంధపు జలాలను నింపి ఆ జలాలతో స్వామికి అభిషేకం చేయడం జరుగుతుంది. వ్యవసాయ క్షేత్రమైన భారతదేశం సస్యశ్యామలమై సకాలంలో వర్షాలు పడి ప్రాంతము వాతావరణము సుసంపన్నం చేసుకోవటం కోసం స్వామికి చేసేటువంటి అపురూపమైన సేవ ఈ అభిషేకం. అందరూ విచ్చేయండి, కుటుంబంతో స్వామి అభిషేక సేవలో పాల్గొనండి. ప్రత్యేకంగా 108 వెండి కలశల్లో జరిగే అభిషేక సేవలో సాంప్రదాయ దుస్తులతో వచ్చి మీ స్వహస్తాలతో అమర్చబడేటువంటి పూజా ద్రవ్యాలను తీసుకుని శ్రీవారికి జరిగే అభిషేక సేవలో అన్వయించుకోవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ అభిషేక సేవ నిజపాద దర్శనం అనంతరం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాన్ని మీ హితులకు సన్నిహితులకు తెలియజేసి అందరూ ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణిమ శనివారం నాడు జరిగే అభిషేక సేవలో పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాము.
ఈ అభిషేక సేవా కార్యక్రమానికి విచ్చేసిన తరువాత శ్రీవారి ప్రసాదం, తీర్థ ప్రసాదాలు యథావిధిగా వచ్చినటువంటి వారందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ ఆహ్వానానికి దాతలు శ్రీవారి దివ్యక్షేత్ర అభివృద్ధి కోరుకునేవారు, మీ కుటుంబాలు యోగక్షేమాలతో ఉండాలని కోరుకుంటూ గ్రీష్మ తాపం నుంచి పృథ్వీ సస్యశ్యామలమై వాతావరణాన్ని సుసంపన్నం చేసుకుని అందరూ ఆనందప్రదంగా జీవనం గడపాలని కోరుకుంటూ జరిగే ఏరువాక పౌర్ణమికి సాదర స్వాగతం పలుకుతోంది శ్రీ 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 వైభవ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం. నమో వెంకటేశాయ.